దేవుని ప్రణాళికలో మనమేమైనా ఏర్పరచుకొని ఉన్నామా? పౌలు గారు పూర్వం ఎట్లున్నాడు?
హింసకుడు,
హింసకుడు, దూషకుడు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధన గురించి ఆయన ఎట్లున్నాడు?
వ్యతిరేకము.
వ్యతిరేకిగా ఉన్నాడు. ఇప్పుడైతే ఎట్లా ఉన్నాడు?
పరిచర్యను బట్టి
ఆయన నిజమైన దేవుడని నమ్మి
నమ్మి దేవుని సువార్తను ప్రకటించడానికి ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉన్నాడు.
మొదటి ఆయన
ఏమ్మా చదవండి తల్లి.
పన్నెండు నుంచి పూర్వము దూషకుడను
పద్దెనిమిదవ వచనం చదువు తల్లి.
నా కుమారుడవైన తిమోతి,
నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి
నీవు నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను.
ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని
పౌలు గారు సెలవిస్తూ ఉంటున్నారు. ఎందుకొరకు ఎవరి గురించి మంచి సాక్ష్యాన్ని చెప్తూ ఉంటున్నాడు? తిమోతి గురించి చెప్తూ ఉంటున్నాడు. తిమోతి నీ మంచివాడవు అని ఒక అవార్డును రివార్డును అపోస్తులుడైనటువంటి పౌలు గారు ఇస్తూ ఉన్నారు. మంచివాడని చెప్పడం చాలా గొప్ప విషయం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఆ మంచి పేరు తిమోతి గారికి పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నారు. పౌలు గారు మొదట ఎట్లున్నారు? పూర్వము హింసకుడును దూషకుడునై ఉన్నాడు, హానికరుడు అని ఉన్నాడు.
దోష హానికరుడనై
మరి ఇప్పుడైతే ఎట్లున్నాడు ఆయన?
దేవుని నమ్మదగి
సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడగును అదృశ్యుడునగు అద్వితీయ దేవుని ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగును గాక.
మహిమ
ఆమేన్. ఎందుకు ఈ మాటల్ని ఆయన పదహైదవ వచనము, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియునైనా యోగ్యమై యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. పాపుల్లో మొదటేమన్నాడు? నేను ప్రధానుని అన్నాడు. మరి ఇప్పుడు పరిశుద్ధతలో కూడా ఏమంటున్నాడు? నేను ప్రధాన ప్రథమ ప్రథమ వాడిని అని చెప్పి, ప్రధానుణ్ణి అని చెప్పి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాటల్ని మనం గుర్తు చేసుకుంటున్నామంటే, చాలాసార్లు మన జీవితంలో కూడా ఆ ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాల నుంచి మేము దేవుని నమ్ముకున్నాము అని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. విశ్వాసంలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. విశ్వాసం సన్నగిలిన వారు చాలా మంది ఉన్నారు. ఇంతకు ముందు నమ్మినటువంటి వారి కన్నా కొత్తగా వచ్చినటువంటి వారిలో ఏం కలుగుతుంది? వాళ్ళలోన విశ్వాసం కలుగుతుంది, ఉజ్జీవం కలుగుతుంది. వారి పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉన్నారు. ముందున్నటువంటి వాళ్ళు ఏమైతున్నారు? వెనకబడిపోతూ ఉన్నారు. మొదటి వాడు కడపటి వాడును, కడపటి వాడు మొదటి వాడు అగునని.
వాడు మొదటి వాడు
అంటే మనలో ఉన్నటువంటి ఉల్లాసము, ఉత్సాహము ఏమైపోతుంది? అపోస్తలుడైనటువంటి పౌలు గారి కన్నా ముందున్నటువంటి వారు అనేకులు ఉన్నారు పరిచర్యలో. కానీ ఎప్పుడైతే తను తాను తగ్గించుకున్నాడో పౌలు గారు, దేవుని పరిచర్య నిశ్చయించడానికి తాను ముందుకు కొనసాగుతున్న విధానం బట్టి చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. తాను కొంతమంది శిష్యులను తయారు చేస్తూ ఉన్నాడు. అలాగనే అనేక ప్రాంతాలు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు, క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ ఉన్నాడు. మొదట క్రీస్తును ప్రకటిస్తే కొట్టేవాడు, దూషించేవాడు, తిట్టేవాడు, అనేకమైన ఇబ్బందులు పెట్టేవాడు. కానీ ఇప్పుడు దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితంలో ఎవరున్నారమ్మా? ఇప్పుడు పౌలు గారు ఉన్నారు.
వారు ప్రధాన
పదిహేడు వచనము కన్నా ముందు మనము ఆ పదహైదవ వచనాన్ని చూసినప్పుడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది.
పాపులను రక్షించుటకు పూర్ణాంగీకారం యోగ్యమైనది
అట్టి వారిలో నేను ప్రధానుడను.
అయినను
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం కూడా ఏం కావాలి, ఎలా ఉండాలి? మొదటి వాని లేకుండా కడపటి వాని లేకుండా?
మొదటి వాడు
ఎస్ఎన్ గారు ఎట్లుండాలి మనం?
మొదటి వాని లేఖనం.
అంతే కదా. మొదటి వాని లేకుందామా, వెనక్కి వారు లాగా ఉందామా?
మొదటి వాడు
తలలాగుందామా, తోకలాగుందామా? తలలాగున్న వాళ్ళు మనం ఏం చేయాలి? పౌలు గారు చేసిన పనులల్లో చేయాలి. పౌలు గారు చేసిన పనులన్నీ చేయాలి. పౌలు గారికి దెబ్బలు పడలేదా? పడ్డాయి. నిందలు వచ్చినావా? వచ్చినాయి. అవమానాలు వచ్చినావా? వచ్చినాయి. బాధలు వచ్చినావా? వచ్చినాయి. ఆకలి కొనలేడా? ఆకలి కొన్నాడు. భోజనం చేయలేదా? చేసాడు. నేను ఉన్నప్పుడు నేను సమృద్ధిగా నేను తిన్నాను, లేనప్పుడు నేను ఆకలి కొని ఉండటకైనా నేను నేర్చుకొని ఉన్నాను అని చెప్పి సెలవిచ్చాడు. నాకైతేనేమో సమృద్ధిగా ఉంటేనేమో నేను ముఖం కలకలకల ఉంటది నాకు. ఒకవేళ ఒక రోజు ఉపవాసంగానే ఉండగలిగితే ముఖమల్లా ఏమవుతుందంటే ఎండిపోయిన పొలంలాగా అవుతుంది నా ముఖం.
విశ్వాసంలో ఉన్నటువంటి జీవితము చాలా మాధుర్యంగా ఉంటది, అది గొప్పగా ఉంటది. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మీద మనం ఆధారపడి ఉన్నప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడైనను ఉపవాసం లేనప్పుడైనను ఒకే మాదిరిగా ఉండడానికి పౌలు గారు నేర్చుకొని ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని మొదట చదువుకొని ఆ తర్వాత పద్దెనిమిది నుంచి చదువుకుందాం.
ఇరవై ఎనిమిది. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందము.
ఆ
ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
అందువలన మనం నిశ్చలమైన నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందాము. ఆ కృప కలిగి వినయ భయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము.
ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
ఏలయనగా మన దేవుడు దహించి అగ్ని అయి. ఇప్పుడు సేవలో అనేక రకాలుగా లోకంలో ఉన్నారు, అనేక రకాలుగా ఉన్నారు. ఏమిటి అని అంటే సేవలో త్వర త్వరగా చర్చి లేనటువంటి వారు చర్చి కడతారు. చర్చి కడితే ఏమనుకుంటారు విశ్వాసులు? అయ్యగారి దగ్గర ఎంత విశ్వాసం ఉందేమో కానీ చర్చి రప్పున కట్టేసాడు అబ్బా అని అనుకుంటారు. పబ్లిక్ కూడా విశ్వాసులు కూడా గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారు అనుకోండి, వాయమ్మ చర్చి ఏం అభివృద్ధి చెందుతూ ఉంది, సేవ భలే ఫలవంతంగా జరుగుతుంది, ఫలభరితంగా జరుగుతుంది అని చెప్పి మన ఆలోచనలు మన ఉద్దేశాలు అలా కనిపిస్తూ ఉంటాయి. సేవలో అనేక రకాలుగా ఉన్నాయి. సేవను వాడుకునే విధానము దేవుని ఆధీనంలో ఉన్నది. సేవను వాడుకునే విధానము దేవుని ఆధీనంలో ఉంది. కొంతమందిని కొన్ని వరాలు ఇచ్చాడు, కొన్ని తలాంతులు ఇచ్చాడు, కొంతమందిని కొన్నిటికి ఉపయోగించుకుంటాడు, కొంతమందిని మందిరాలను కట్టడానికి దేవుడు వాడుకుంటాడు, కొంతమందిని సువార్తను ప్రకటించడానికి వాడుకుంటాడు, కొంతమందిని పరిచర్య ధర్మాన్ని నిర్వర్తించడానికి దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు, కొంతమంది శిష్యులను తయారు చేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. అనేక రకాలుగా సువార్త భారం కలిగినటువంటి వారిగా ఉండడానికి దేవుని ప్రణాళిక ఉంటుంది. అందరినీ ఒకే రకంగా దేవుడు ఏర్పాటు చేసుకోడు. ఒక చర్చిలు కడుతూ ఉన్నారు అని అంటే దేవుని చిత్తమా, ఆయనలో విశ్వాసం ఉంది, దేవుని చిత్తమా. ఒక ఆయన బైబిలు, పాటల బుక్కు, నోటు బుక్కు పట్టుకొని సువార్త మాత్రమే ప్రకటిస్తుంటాడు, ఆయన చర్చి లేకుంటుంది, అది కూడా దేవుని చిత్తమే. ఆయనలో విశ్వాసం లేదని మనం అనుకోవడానికి వీలు లేదు. ఒక ఆయన శిష్యులను తయారు చేస్తుంటాడు, అనేక దగ్గర ఆ బైబిల్ తరగతులు పెడుతూ ఉంటాడు, క్లాసులు ఇస్తూ ఉంటాడు, అనేకులను బలపరుస్తూ ఉంటాడు.
ఆయనలో విశ్వాసము ఎక్కువ ఉంది, మిగిలిన వారిలో తక్కువ ఉంది అనుకోవడానికి వీలు లేదు. విశ్వాసం ఎవరికైనా కనిపిస్తుందా మనకు? ఒకవేళ మార్కులు వేయాలంటే వేయగలుగుతామా మనము? వెయ్యొద్దు. విశ్వాసము గ్రహించేది ఎవరు గ్రహిస్తారు?
దేవుడు
దేవుడే గ్రహిస్తారు. నేను ఏమి మాట్లాడినప్పటికీ కూడా మూలమైనటువంటి దేవుని దగ్గరికే వెళ్ళాలి. పరిపూర్ణమైనటువంటి పూర్ణాంగీకారంతో దేవుణ్ణి అంగీకరించాలి. యేసు ప్రభు లోకమునకు పాపులను రక్షించడానికి వచ్చాడనేటటువంటి విషయాన్నే నమ్మాలి. మనం కూడా పాపులమనే నమ్మాలి. పాపుల్లో ప్రధాన ప్రథముణ్ణి అని చెప్పి పౌలు గారు సెలవిచ్చి ఉంటున్నారు. అలాగనే మనల్ని కూడా మనం ఏం చేసుకోవాలి? తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. కొంచెము సేవా భారము పెరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది చర్చలు చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఏం సార్ బాగలేదు చర్చి కట్టినావు కదా నువ్వు సార్ అని ఆయన పొగడతలతో ముంచెత్తుంటే చాలా పొంగిపోతూ ఉంటాడు. ఆయన పొంగిపోతూ ఏమవుతాడంటే అక్కడ నుంచి ప్రారంభం అవుతుంది, స్టార్ట్ అవుతుంది. పొగడతలు పొగిడేటటువంటి వారి దగ్గర నుంచి మనం ఏం చేయాలి?
దూరం.
దూరంగా పారిపోవాలి. చాలా ప్రమాదకరం. అగ్ని అగ్గిపుల్లగా అంటిస్తే అన్నా కొద్ది దూరమే అంటుకొని ఆరిపోవచ్చేం, కానీ పొగడతలు మాత్రము చాలా కష్టమైంది. ఒక సేవకుడు పోయిందంట పరిచర్య ధర్మం మీద. అనుకోకుండా ఒక దగ్గరికి వెళ్తే కుర్చీలు లేవంట, అలాగనే నిలబడ్డాడంట. పాస్టరమ్మ పంతుల ఇద్దరు కలిసి నిలబడ్డారంట. వాక్యం వింటున్నారు, కార్యక్రమం నడుస్తూ ఉన్నది. నడుస్తూ ఉంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళు అనుకున్నారంట, ఈయనను ఎవరు గుర్తిస్తలేరు కదా, ఈమెను ఎవరు గుర్తిస్తలేరు కదా, కనీసం వాళ్ళు కూర్చున్నటువంటి కుర్చీలను కూడా ఇవ్వడం లేదు కదా అని అనుకుంటున్నారంట. చుట్టూ ఉన్న వాళ్ళు నవ్వుతూ ఉన్నారంట. దానివల్ల ఏమన్నా ఆ సేవకునికి వస్తుందా? ఘనత వస్తుందా? అందువలన దేవునికి ఏమన్నా ఘనత వస్తుందా? నీవు నిలిచుండుటైనను పడి ఉండుటైనను దేవుని ఆధీనంలో ఉన్నావు, దేవుని ఆధీనంలో ఉన్నావు. నీవు కింద కూర్చోవాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు కింద కూర్చోవాలి, అంతే, తప్పేం లేదు. దేవుని ఆధీనంలో ఉన్నది. వాక్యం బోధించడానికి ఆ రోజు ఒకరికి అవకాశం ఇచ్చింటాడు. నీకు కుర్చీలు లేకుండా వచ్చు, స్థలం లేకపోవచ్చు, దగ్గర పడి నిలబడి అంతే. కూర్చుంటావా కూర్చో, నిలబడతావా నిలబడి, వాక్యం వినాలి అంతే. వాక్యం నీకు ప్రాముఖ్యత ఇయ్యాలి. ఎవరు బోధిస్తున్నారు అనేటటువంటిది కాదు, ఎవరు మన చుట్టూ చూస్తున్నారు అనేటటువంటి ఉద్దేశం మనకు ఉండొద్దు. అది ఉంది అంటే గర్వం మనకు వచ్చిందని అర్థం. అది మనకు వచ్చింది. ఎవరైనా చెప్పినప్పుడు ఎవరన్నా చూస్తే నన్ను ఏమన్నా అనుకుంటున్నారు కానీ ఏమని మనం అనుకున్నాం అనుకోండి, మనలో ఏమొచ్చినట్ల గర్వం వచ్చిన.
మన గురించి మనం నిలబడినప్పుడు ఇతరులు ఏమన్నా అనుకున్నప్పుడు వాళ్ళ గురించి మనం ఏమనుకోవాలి? వాక్యము తెలియదు వాళ్ళకు అని అర్థం చేసుకో. అవునా లేదా? రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు?
పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు?
అతడు నిలిచి ఉండుట అయినను
అతడు నిలిచి ఉండుటైనను పడి ఉండుటైనను అతని సొంత యజమానుని పనియే.
పడి ఉండుట అయినను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభు అతనిని నిలవబెట్టును.
అతడు నిలుచును, ప్రభు అతడిని నిలువబెట్టును, నిలువబెట్టుటకు శక్తి గలవాడు.
నిలవబెట్టుటకు నిలవబెట్టుటకు శక్తి గలవాడు.
ఎవరమ్మా దేవుడు? శక్తి గలవాడు. నిలబెట్టడానికి శక్తి కలిగినటువంటి వారు ఎవరు? దేవుడు. అంతే. ఎక్కడ నిలబెట్టడము? ఇక్కడ కూర్చోవడమా, పడుకోవడమా, లేవడమా, నిలవడమా, వంగడమా, ఏది అనేటటువంటి దేవుని దృష్టిలో ప్రాముఖ్యమైనది కాదు. దేవునికి మనం మనసిస్తున్నామా లేదా, దేవుని పనిలో మనం ఉంటున్నామా లేదా, దేవుని పరిచర్య ధర్మాన్ని మనకు వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా అనేటటువంటిదే ప్రాముఖ్యం. అవునా కదమ్మా? ఎవరు నిలబెట్టాలి సేవకుణ్ణి?
దేవుడు.
ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూద్దాం.
మీరు ఇదిగో మీ సేవకుడైన యాకోబు మా వెనుక వచ్చుచున్నాడని చెప్పవలెననియు వచ్చుచున్నాడని చెప్పవలెననియు రెండవ వానికిని మూడవ వానికిని మందల వెంబడి వెళ్ళిన వారికందరికీ ఆజ్ఞాపించెను.
ఆ ఆ నా వెనక చెప్పవలెననియు రెండవ వానికి మూడవ వానికి ఆజ్ఞాపించను. ఇక్కడ నీ సేవకుడైన యాకోబు అనేటటువంటి పదం. యాకోబును దేవుడు ఆశీర్వదించాడా ఏమన్నా?
ఆశీర్వది
అంటే తనకి ఇబ్బందులు ఏం కలగలేదా అమ్మా? సరే, ఒక్క విషయంలో ఆయన మోసగాడు. తన అన్నను మోసం చేయడంలో, తర్వాత తన తండ్రిని మోసం చేయడంలో ఒక విషయంలో అతని మోసగాడు. మోసగాడిగా తాను ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళాడు. వచ్చేటప్పుడు ఎట్లొచ్చిండు?
ఇశ్రాయేలు ఇంటికి వచ్చాడు.
ఇస్రాయేల్ అంటే అర్థం చెప్పండి. ఇస్రాయేల్ అంటే అర్థము ఏం తమ్ముడు?
దేవునితో పోరాడి గెలిచిన ఇశ్రాయేలు.
ఇశ్రాయేలు అని అంటే
యాకోబు మోసగాడే తండ్రి ఇంటిని విడిచెను. యాకోబు
యాకోబు మోసగాడై తండ్రి ఇంటిని విడిచెను, యాకోబు ఇశ్రాయేలై తండ్రి ఇంటికి చేరెను.
తండ్రి ఇంటికి
అబ్రహాముకు చాలిన, ఇస్సాకుకు చాలిన, యాకోబుకు చాలిన దేవుడు ఎవరమ్మా? మన దేవుడు.
దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు.
అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడిగా ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. ఇశ్రాయేలీలు అని అంటే దేవుని యొక్క కుమారులు కుమార్తెలుగా తాను ఏర్పాటు చేసుకున్నటువంటి వారిగా, దేవుని ప్రజలుగా ఉన్నటువంటిది ఇశ్రాయేలు అని అంటే మార్పు చెందినటువంటి వ్యక్తులను మనము దేవుని వాక్యంలో పరిశుద్ధ జాబితంలో, పరిశుద్ధుల జాబితంలో మార్పు జరిగినటువంటి వ్యక్తులుగా మనం చూస్తాం. ఇప్పుడు ఆ ఆయన యాకోబు కుటుంబంలో పుట్టినటువంటి, ఆయన గర్భవాసాన పుట్టినటువంటి పిల్లలను పన్నెండు మందిని పన్నెండు గోత్రాలను పరిపాలన చేయడానికి దేవుడు తన ప్రణాళిక చొప్పున ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. ఇప్పుడు హెబ్రీ పత్రికకు వెళ్దాం, పన్నెండో అధ్యాయానికి వెళ్దాం, పన్నెండో అధ్యాయానికి వెళ్దాం, పద్దెనిమిది నుంచి చదువుదాం.
స్పృశించి తెలుసుకొన తగినట్టియు మండుచున్నట్టియు మండుచున్నట్టియు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బూరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు.
ఆ తెలుసుకొనదగిన నట్టియో మండుచున్న నట్టియో కొండకును అగ్నికిని కారు వేగమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బూర ధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు.
ఒక జంతువైనను ఆ కొండను తాకిన యెడల రాళ్లతో కొట్టబడవలెనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాటయు తమతో చెప్పవలదని బతిమాలుకొనిరి.
ఒక జంతువైనను ఆ కొండను తాకిన ఎడల రాళ్లతో కొట్టబడవలెనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాటయు తమతో చెప్పవలదని బతిమాలుకొనిరి.
మరియు ఆ దర్శనం ఎంతో భయంకరంగా ఉన్నందున
మరియు ఆ దర్శనం ఎంతో భయంకరముగా ఉన్నందున మోషే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాను.
మోషే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాను. నేను ఇప్పుడైతే సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకును మధ్యవర్తి అయిన యేసు యొద్దకును హేబెలు కంటే మరి పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
నేను ఇప్పుడైతే సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోక యెరూషలేమునకు వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందును రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకు వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
మీకు బుద్ధి చెప్పుతున్న వారిని నిరాకరింపకుండునట్లు
మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరించ నిరాకరింపకుండునట్లు.
చూచుకొనుడి.
ఇక్కడ ఆగుదాం. మీకు బుద్ధి చెప్పుచున్న వారి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. ఎవరు బుద్ధి చెప్తున్నారమ్మ మనం?
తల్లిదండ్రులు చెప్తారు,
ఓకే, తల్లిదండ్రులు చెప్తారు, ఇంకా ఉపాధ్యాయులు చెప్తారు, సేవకులు చెప్తారు.
సేవ
బైబిల్ అంతా కూడా మనకు బుద్ధి జ్ఞానం కలగడానికే ఉంది.
కలగడానికి
ఇంకా మనకన్నా పెద్దవాళ్ళు ఏమి చెప్పినా వినాలి. అంటే ఏమి చెప్పినా వినాలి అని అంటే అది ఉత్తమమైనదా ఉత్తమము కానిదా అనేటటువంటి మీద ఆధారపడి ఉంటది. జ్ఞానము కలగడానికి మనం చెప్తూ ఉన్న మాటల్ని, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటల్ని మనం ఏం చేయాలి? అంగీకరించాలి, అంగీకరించాలి. మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరించకుండానట్లు చూసుకొనుడి.
చూచుకొనుడి.
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వారిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరీ నిశ్చయం కదా.
తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుతున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము కదా.
ఒకవేళ ఈ లోకంలో బుద్ధి చెప్తున్నటువంటి వారినే మనం నిరాకరించిన ఎడల పరలోకం నుండి దేవుడు బుద్ధి చెప్తున్నప్పుడు మనం నిరాకరిస్తే తప్పించుకోవడానికి వీలు లేదు.
లేదు.
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం ఏంటన్నటువంటి నీవు నేను మనం ఏం చేయాలి? మునుపు ఎట్లున్నామో మనకు తెలుసు, కానీ ఇప్పుడైతే ఎట్లుండాలి? దేవుని దగ్గర వణుకుతూ ఉండాలి, భయముతో ఉండాలి, భక్తితో ఉండాలి, ప్రేమతో ఉండాలి, వర్ధిల్లుతూ ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగితే మనకేం చేస్తాడు దేవుడు? ఆశీర్వదిస్తాడు. శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, కానీ ఆశీర్వాదాలు కూడా లేట్ అయ్యి వస్తాయి, అప్పుడే రావు కానీ ఆలస్యం అవుతుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనము, వింటున్నటువంటి మనము చాలా జాగ్రత్తగా మనం ఉండాల్సినటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఆ తర్వాత మొదటి నుంచి చదువు.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఆ ఆ ఎలా కట్టబడాలి మనము?
ఆత్మ సంబంధ
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడాలి.
మందిరం
ఎవరము ఎక్కువ కాదు, ఎవరము
తక్కువ.
బోధించే నేను ఒకవేళ ఆహా నేను బోధిస్తున్నా ఒక పది మంది వస్తున్నారు, ఒక ఐదు మంది వస్తున్నారు, ఒక పదహైదు మంది వస్తున్నారు, ఒక ఇరవై మంది వస్తున్నారు, ఒక ఇరవై ఐదు ముప్పై మంది వస్తున్నారు, ఒకసారి ఇంకెక్కువ వస్తున్నారు, నా బోధ అంత బాగుంది అని నేను అనుకున్నా అనుకోండి, నాకు మంచిదే చెడ్డది? బోధ ఎవరిదమ్మా?
దేవుడు
దేవుడు
మనం ఎవరము?
మనుషుల
నిమిత్త మాత్రులం అంతే. మన బోధ
నిమిత్తం
బోధ గొప్పది, మనం నిమిత్త మాత్రం.
బోధించారు.
బోధించేది దేవుడు ఎవరి దగ్గరన్నా బోధించుకుంటాడు, ఎవరన్నా వాడుకుంటాడు. ఒక దగ్గర మీ శిష్యులు మౌనంగా ఉన్నారు అని అంటే రాళ్ళు కేకలు వేస్తారని చెప్పి యేసు ప్రభు వారు సెలవిచ్చి ఉంటున్నారు. తాను గాడిదను కూడా ఉపయోగించుకుంటాడు. తాను అనుకుంటే గాడిదను ఉపయోగించుకుంటాడు, చేపను ఉపయోగించుకుంటాడు, చెట్లను ఉపయోగించుకుంటాడు, ఏది కావాలంటే తాను ఉపయోగించుకుంటాడు. చేపనేమో యోనా గురించి మనం చూసినప్పుడు చేపను దేవుడు ఉపయోగించుకున్నాడు. గాడిదను ఎవరి దగ్గర? బిలాం దగ్గర మాట్లాడేటప్పుడు తమ్ముడు
నాకు విధానం.
బిలాం దగ్గర, బిలాము తప్పుదోవ పోయినప్పుడు గాడిద మాట్లాడింది, గాడిదను కూడా ఉపయోగించుకున్నాడు. దేవుడు ఎవరి ద్వారా ఉపయోగించుకుంటాడు. యోనా విషయం అప్పుడే ఒక చెట్టు నీడలో ఆయన ఉంటూ ఉన్నాడు. ఏ చెట్టు అది? సోర చెట్టు. ఆ చెట్టు నీడలో ఉంటూ, చెట్టు చాలా చిన్నదే కానీ ఆ నీడలో ఉంటూ ఉన్నాడు. దేవుడు దేన్నైనా ఉపయోగించుకుంటాడు. ఈరోజు నేనున్నా కదా, నేను గొప్పవాడిని కదా, నా బోధ బాగుంది కదా, నా బోధను బట్టి ఈ వస్తున్నా ఒకవేళ నేను అనుకుంటే నేను దుర్మార్గమైనటువంటి వాడిని, నేను దుష్టుణ్ణి, మేకపోతు గాంభీర్యాన్ని ధరించుకొని కుందేలులాగా ఉన్నటువంటి వాడిని, తోడేలులాగా ఉన్నటువంటి వాడిని. కాబట్టి నేను చెప్పే బోధలో గొప్పతనం లేదు, కానీ దేవుని పరిశుద్ధ గ్రంథంలో బోధ గొప్పదిగా ఉంటూ ఉన్నది, దేవుని మాటలు గొప్పవిగా ఉంటున్నవి, బోధించే వానిలో గొప్పతనం ఏమీ లేదు అనేటటువంటిది నన్ను నేను గుర్తు చేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. పాటలు పాడే స్వరం ఇచ్చిండవచ్చు, పాడకపోతే ఏం లాభం? మంది లేరు అనుకోండి, మంది లేనప్పుడు పాట పాడమ్మా అని నేను నీకు అవకాశం ఇచ్చాను అనుకో, ఏలియా పా మంది లేరు పాట పాడు నువ్వు అని అన్నారు అనుకోండి, నేనేం చేయాలి?
పాడాలి.
మంది వచ్చినాక వాడతా సార్, మంది వచ్చినాక వాడతానంటే మన నాలో ఏమున్నట్ల గర్వం ఉన్నాడు.
గర్వం.
ఎందుకంటే మంది నన్ను చూసి పొగడాలి.
గుర్రం ఏం ఉరుకుతుందిరా నాయన ఈ పందెంలో అన్నట్ల నన్ను పొగడాలి. అట్లా పొగిడితే నేను సంతోషము పడ. నాశనానికి ముందు గర్వము వస్తుంది.
వస్తారు.
కాబట్టి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడినా అలసట పైబడినా, అడుగులు తడబడినా అలసట పైబడినా, చేయి పట్టి నన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఆ రోజు మోషేను నడిపించిన దేవుడు, అహరోను నడిపించిన దేవుడు, యెహోషువను నడిపించిన దేవుడు, కాలేబును నడిపించిన దేవుడు, అబ్రహామును నడిపించిన దేవుడు, ఇస్సాకును నడిపించిన దేవుడు, యాకోబును నడిపించిన దేవుడు. మరి మనల్ని ఆయన నడిపిస్తున్నటువంటి మార్గంలో మనం నడుస్తున్నాం.